నమస్తే అండి. ఈ ప్లాంట్ ఆకులు ఎన్నో ఔషధాలుగా కలిగి ఉన్నవి. ఇవి పూర్వీకులకు, అడవి ప్రాంతాల వారికి తెలిసినటువంటి ప్లాంట్. ఇవి చిన్న చిన్న చెట్లుగా సతత హరితముగా గుబురుగా పెరుగుతాయి. ఈ ఆకులు అధిక ఔషధ విలువలను కలిగి ఉంది. బొటానికల్ నేమ్ erythroxylum monogynum అని, సాధారణంగా రెడ్ సెడార్ మరియు బాస్టర్డ్ శాండల్ అని ఎరిథ్రోక్సిలేసి కుటుంబానికి చెందినవి. తెలుగులో devadaru అని పిలుస్తారు. ఈ ఆకులు వైద్యపరంగా మరియు కూరగా ఉపయోగపడతాయి. కలప నుండి నూనెను తయారు చేస్తారు. కలరా చికిత్స కోసం కాండం, బెరడు పొడిని మాత్రలుగా తయారు చేసి ఆయుర్వేదంలో ఉపయోగించబడుతుంది. ఆకులు సరళంగా మరియు ప్రత్యామ్నాయంగా ఉంటాయి. పండ్లు చిన్న పరిమాణంలో ఎరుపు రంగులో ఉంటాయి. ఆకులను, వేర్లను ఆయుర్వేద వైద్యంలో కడుపు నొప్పి, అజీర్త, జ్వరం మరియు చుక్కల వంటి అనేక వ్యాధులకు నయం చేయడానికి వినియోగిస్తారు. అలాగే ఈ ఆకులు పచ్చివిగా ఉన్నా లేక ఎండబెట్టినవి కూడా కూరగా తయారు చేసుకుంటే తినడానికి రుచిగా ఉంటాయి. ఎండిన ఆకులను పొడిగా చేసుకుని అన్నంతో కలిపి తీసుకున్న లేదా తాలింపుగా చేసి తీసుకుంటే కొన్ని అనారోగ్య సమస్యలకు నివారించగలవు. ఆకులలో ఆల్కలాయిడ్స్, కార్బోహైడ్రేట్లు, ఫ్లేవనాయిడ్లు మరియు గ్లైకోసైడ్లు ఉంటాయి. Devadaru పండ్లు, గింజలను సోరియాసిస్ చికిత్సకు వైద్యులు ఉపయోగిస్తారు. అలాగే బెరడు నుండి తీసిన నూనెను మోకాళ్ళ నొప్పులకు వినియోగిస్తారు. మన భారతీయ వైద్యంలో ఆకులను కామెర్లు, మధుమేహం మరియు పేగు పురుగుల చికిత్సకు ఉపయోగిస్తారు. ఆకుల సారం మాత్రం కామెర్ల చికిత్సలో ఉపయోగించబడుతుంది.